Audio Jungle.
పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకునేందుకు ఐటీడీఏ పీఓ రాముల్ నాయక్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు. పోలవరం నిర్వాసితుల నుంచి ఆర్జీలను స్వీకరించారు. వినతి పత్రాలను పరిశీలించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. యా నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు కాంటూరు లెవెల్ పరిధిలోని ముంపు గ్రామాల నిర్వాసితుల సమస్యల పరిష్కారాన్ని పెట్టిన ఆర్జీలను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి నిర్వాసితుల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఎన్ని ఆర్జీలు పెట్టినా తమ గోడును పట్టించుకున్న నాదులే లేరని, కూటమి ప్రభుత్వంలోనైనా నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తారనే ఆశతో ముంపు గ్రామాల నుంచి బాధితులు పోటెత్తారు.
ఈ గ్రామాన్ని మొత్తం ముంచేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు దాకా వందలాది గ్రామాలు, లక్షలాది కుటుంబాలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఏదైతే నిర్మాణం ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తున్నారో నిర్మాణానికంటే ముందే నిర్వాసితులందరికీ అన్ని రకాల ప్యాకేజ్ ఇచ్చిన తర్వాతనే నిర్మాణం ప్రారంభించాలి. దీని భిన్నంగా రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం ఎవరైతే ఏదైతే మన రాజ్యాంగం చెప్తా ఉందో, చట్టం ఏదైతే చెప్తా ఉందో ఆ చట్టాన్ని ఉల్లంఘించి are and are package ఇవ్వకుండా నిర్వాసితులకి అన్యాయం చేస్తూ are and are package ఇవ్వకుండా అన్యాయం చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు దాకా అఖిలపక్షంగా C P M C P M L Mass Line party Prajapantha అగ్రభాగం నుండి అన్ని రాజకీయ పార్టీలని, స్వచ్ఛంద సంస్థలని, ఆదివాసీ సంఘాలని అందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఏదైతే నలభై ఒకటి కాంటూరు ఉండేటటువంటి వేలేరుపాడు మండలం సంబంధించి ఇక్కడ కూనూరు మండలంలో ఎనిమిది గ్రామాలు తీసుకున్నారు. మిగతా గ్రామాలు మొత్తం రెండు వేల ఇరవై రెండు గోదావరి వరదను బట్టి మండలం మొత్తం మునిగిపోయింది. మండల ప్రజలు మొత్తం కూడా అన్ని గ్రామాలు ఖాళీ చేసి బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే లైడార్ సర్వే చెప్తున్నారో లైడార్ సర్వే కూడా సరైంది కాదు. ముంపులో ఉన్న గ్రామాలను తీసుకోకుండా అన్యాయం చేసిన పరిస్థితి ఉంది. నలభై ఒకటి కాంటూరు సంబంధించి మరి ఇంకా are and are package ఇచ్చినప్పుడు కూడా స్ట్రక్చర్ వాల్యూ కూడా వాళ్ళకి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. నలభై ఒకటి కాంటూరులో అందరికి కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పేసి అని నలభై ఐదు కాంటూరులో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కుక్కునూరులో ఉన్న బి బిసిడిఈ ఇది కానివ్వండి, వాళ్ళ కిష్టారం కానివ్వండి, కమ్మరగూడెం కానివ్వండి, మారడబాగ్ కానివ్వండి, అదేవిధంగా బెస్తగూడెం సంబంధించి కానీ ఇక్కడ నుంచి మొత్తం ఏలేరు వరకు దాదాపు పాతి ముప్పై గ్రామాలు నలభై గ్రామాల దాకా ఉన్నాయి. ఈ గ్రామాలు మొత్తం నలభై ఒక్కట్లో చేర్చి are and are package ఇవ్వాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే మరి గతంలో రెండు
మండలాల్లో రెండు వందల పదిహేడు నుంచి ఇది ఎఫెక్ట్ అవుతున్నాయి ఉన్నాయి. చాలామందికి మనము నిన్న జనవరికి మూడు వందల యాభై నాలుగు కోట్లు పంచాము. ఇంకా కొన్ని మిస్టేక్ జరిగినాయి, అన్నీ జరుగుతున్నాయి. మళ్ళా కలెక్టర్ గారి దగ్గర, మినిస్టర్ గారి దగ్గర, సెక్రటరీ దగ్గర అప్లికేషన్ డైలీకి పోతూనే ఉన్నాయి. దీనికి ఫుల్ స్టాప్ లేదా? ఇది ఎందుకు ఇన్ని ఎందుకు వస్తున్నాయి? కాబట్టి ఒకరోజు ఒక మండలంలో గ్రామ సభ పెట్టి, ఇంకొక రోజు ఇంకొక మండలంలో గ్రామ సభలు పెట్టి, దీనికి సంబంధించిన ఫార్టీ వన్ అయినా కానీ ఆ ముంపు గురైన ఎవరికి నష్టం జరిగింది, ఎవరికి ఇంకా లబ్ధిదారులకి సాయం అందలేదు, అవి లిస్ట్ అవుట్ చేసి రెండు వందల పదిహేడు కట్ ఆఫ్ డేట్ చేసాం కదా, ఆ డేట్ నుంచి ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో లేని వాళ్ళు, ఒకవేళ ఆ ఊర్లో లేనప్పుడు వేరే చోట పోయిన వాళ్ళు, కొంత పరిణామాల వల్ల వీళ్ళ వాళ్ళ వాళ్ళ వాళ్ళు వీళ్ళకి వాళ్ళు ఎలా చెప్పి పేర్లు తీసేసిన వాళ్ళు, ఏజీలో అప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు ఒక్క రెండు మూడేళ్ళు ఉన్నా కానీ ఆ దానికి ఎలో చేయని వాళ్ళు, అట్లాంటి చాలామంది అప్లికేషన్లు పెద్దలు ఎక్కడెక్కడో మొత్తం పోయి ఇస్తున్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. కాబట్టి ఈ గ్రామ సభలు పెట్టమని చెప్పారు. మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషను ఫార్టీ వన్ దానికి మాత్రమే తీసుకోమని చెప్పారు. ఆ అప్లికేషన్ తీసి ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి ల్యాండ్ సంబంధించింది మరియు ల్యాండ్ సంబంధించి ల్యాండ్ టు ల్యాండ్ దానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి, హౌసింగ్ ఉంటే పంచాయతీ హౌసింగ్ వాళ్ళు ఎంక్వైరీ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద చేపిస్తే, ఆ సర్వే సోషియో ఎకనామిక్ సర్వే చేసి రెండు వేల పదిహేడు చేసిన లిస్టులో ఇప్పుడు దాకా అందరు తిరుగుతున్నారు, అందరు అప్లికేషన్ ఇస్తున్నారు, ఒక్కటి కూడా ఇంక్లూడ్ చేయలేదు. ఇప్పుడు మనకి మీకు తెలిసే ఉండొచ్చు, రేషన్ కార్డు అప్లై చేసిన తర్వాత యాప్ అనేది.